హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కృష్ణవేణి గారి వాళ్ళ అమ్మాయినండి. మమ్మల్ని హెయిర్ ఆయిల్ కోసం మమ్మల్ని కొంతమంది కాంటాక్ట్ అయినప్పుడు కొన్ని డౌట్స్ అడుగుతున్నారండి. అదేంటంటే, నాకు థైరాయిడ్ ఉంది వాడొచ్చా, లేదా పీసీఓడి ఉంది, షుగర్ ఉంది వాడొచ్చా అని అడుగుతున్నారు. హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ మా హెయిర్ ఆయిల్ వర్క్ అవుతుందండి. థైరాయిడ్, పీసీఓడి, షుగరు ఇలాంటివి కాకుండా ఇంకా కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ ఆయిల్ వర్క్ అవుతుంది, బెస్ట్ రిజల్టే ఉంటుంది. ఇది న్యాచురల్ ప్రొడక్ట్ అండి. బేబీస్ కానించి పెద్దవాళ్ళ వరకు ఇస్తాము. ఏజ్ హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు అయితే ఇస్తాను ఇస్తాము. మీరు చూడొచ్చు ఇందులో ఈ మేడం గారికి థైరాయిడ్ ఉంది. ఈ మేడం గారికి బిఫోర్ ఎంత పలుచగా ఉంది, ఆఫ్టర్ మా అమ్మగారి దగ్గర ఆయిల్ తీసుకుని యూజ్ చేశాక ఎంత ఒత్తుగా ఉందో మీరు చూడండి ఒకసారి. ఇలా ఎవరికైనా సరే ఏజ్ హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు ఇస్తారు. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ చెప్పొచ్చు, ఆయిల్ వర్క్ అవుతుంది, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మీకు కూడా ఆయిల్ కావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవుతే.
ఏజ్కు తగ్గట్టు హెయిర్ ప్రాబ్లం తగ్గట్టు రెడీ చేసి ఇస్తానండి. చక్కగా వాడి నాకు మంచి మంచి రివ్యూలు పెట్టినాడు చూడండి ఎంతమందో.